Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్ అండి, హై నెక్, ఫ్రంట్ వచ్చేసరికి స్టార్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓపెన్స్ మన వైపు ఉండాలి, మీటర్ క్లాత్ ఉండాలి, తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా లైన్ డ్రా చేయండి. ఓపెన్స్ మన వైపు ఉన్నాయి అంటే బ్యాక్ ఓపెన్ అంటే పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించి ఉంచాలి. ఓకే, ఇంకొక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. లెంత్ వచ్చేసరికి పదమూడున్నర, దానికి ముప్పావు ఇంచు కలపండి, అంటే పద్నాలుగు పావు మార్క్ చేయాలి. ఓకే, పైన హాఫ్ ఇంచి షోల్డర్ జాయింట్ చేయడానికి, నడుము బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ ఇవే ఇదే విధంగా, ఎందుకంటే లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, చూడండి, టూ లైన్స్ డ్రా చేసేయాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, చెస్ట్ వచ్చేసరికి థర్టీ, థర్టీకి రెండు ఇంచులు కలపండి. ఓకేనా? Thirty two, thirty two divided by four అంటే ఎంత చూడండి, ఎయిట్, ఎయిట్ మైనస్ టూ వేస్తే వచ్చేదే షోల్డర్, అంటే సిక్స్ షోల్డర్ పెట్టాలి. ఓకేనా? క్లియరా? ఇలా అనమాట. ఓకే, ఎలాగో తెలుసుకోవాలంటే ఇలా తెలుసుకోవచ్చు. షోల్డర్ ఎలా అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసరికి ట్వెల్వ్ అని అర్థం. ఓకే, చూడండి, ఇక్కడ సిక్స్ మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి సిక్స్ మార్క్ చేయండి. ఓకే, సిక్స్ మార్క్ చేయాలి. ఈ లైనే చెస్ట్ లైన్. ఇప్పుడు చెస్ట్ ఎంత? Thirty two. Thirty two అంటే వన్ పార్ట్ ఎంత? ఎయిట్. ఓకే, చూడండి, ఎయిట్ మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు. షోల్డర్ సిక్స్ పెట్టాం కదా, అదే సిక్స్ ఇక్కడ మార్క్ చేయాలి. ఓకే, ఇక్కడ సిక్స్ మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి. ఇక్కడ కార్నర్లో మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకుని ఇలా టచ్ అయ్యేటట్టు చూసుకుని ఒక లైన్ డ్రా చేయాలి. ఒకటి ఒకటి చెప్తానండి చూడండి క్లియర్గా. ఇటు రెండు ఇంచుల డిస్టెన్స్ ఉంది. ఓకేనా? ఇటు కూడా రెండు ఇంచులు పెట్టేసుకుని ఓ చూడండి, స్క్వేర్ బాక్స్ లాగా ఇక్కడ నుంచి ఇక్కడికి కరువు టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇది బేసిక్, అంటే బిగినర్స్కి చాలా యూజ్ అవుతుందండి. ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది తెలియట్లేదు, అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇలా టూ ఇంచెస్ ఇటు ఉంది, ఇటు కూడా పైకి టూ ఇంచెస్ మార్క్ చేసి కరువు తీస్తే ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది వేస్ట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ, వన్ పార్ట్ ఎంత చూడండి, ట్వంటీ త్రీ అంటే చూడండి పావు తక్కువ ఆరు. ఓకేనా? One inch dots, one and half ఖర్చు. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి ఇది. ఓకే, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, నెక్కి ఎంత ఇవ్వాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు షోల్డర్కి వచ్చేసరికి రెండు ఇంచులు సరిపోద్ది. ఓకేనా? రెండు ఇంచులు అంటే చూడండి, పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేయండి. ఇటు హాఫ్ ఇంచి, ఇటు ఒక పావు ఇంచి. ఓకే, ఇలా పావు ఇంచి. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్, కొంచెం ఫోరు లేదా త్రీ అండ్ హాఫ్ మన ఇష్టం. హై నెక్ అంటున్నాం, కొంచెం పైకే అనమాట. Okay, three and half mark చేస్తున్నాను. ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం పెద్దగా వచ్చింది అనమాట ఇలా చేయడం వల్ల. ఓకే, ఇలా లైన్ డ్రా చేయండి. చూడండి, ఇలా రౌండ్ తీసుకోవాలి.
ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇది హై నెక్. ఇప్పుడు వచ్చేసరికి ఆమ్ హోల్ వచ్చేసరికి మనకి ఆరున్నర రావాలి. వచ్చిందా లేదో చూద్దాం. చూడండి, ఇలా ఆరున్నర వచ్చిందా లేదా చెక్ చేయాలి. చూడండి, ఏడు వచ్చింది. వెరీ గుడ్, ఏడు రావాలి. ఎందుకు రావాలంటే ఇక్కడ బోట్ నెక్ అయినా హై నెక్ అయినా మనం స్లోప్ తీయాలి. చూడండి, ఇలా స్లోప్ తీయాలి. ఇలా తీసినప్పుడు ఈ హాఫ్ ఇంచ్ పోతుంది. ఇలా మెజర్ చేసినప్పుడు ఆరున్నర వస్తుంది, సరిపోద్ది. ఓకేనా? ఇదిగోండి ఆరున్నర ఇలా రావాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఏదో మనం షార్ట్లో చూసినట్టు ఇలా ఇలా చూసేస్తే వచ్చి రాదండి. వీడియో మొత్తం చూడాలి. వీడియో మొత్తం చూస్తేనే మనకు అర్థమవుతుంది, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే ఏంటంటే వచ్చినట్టే ఉంటుంది, రాదు. అంత ఈజీ కాదు, అలానే కష్టము కాదు. ఓకేనా? క్లియర్గా చూడండి, వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా? మంచిదే కాబట్టి, ఇన్ఫర్మేషన్ గుడ్ కాబట్టి. ఓకే, చూడండి. ఇంకెవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, చూడండి, ఇట్లా కట్ చేసేయండి. మార్కింగ్ మీదే కట్ చేయాలి. చూడండి, ఇది కూడా ఇలాగే కట్ చేయండి. మనం గీసాం కదా అని చెప్పి మొత్తం కట్ చేయకూడదు. ఇది హై నెక్ అంటే ఏజ్ వచ్చేసరికి ఎంత ఉంటుందని డౌట్ రావచ్చు. చిన్న పిల్లేనండి, ఇంటర్ చదువుతున్న అమ్మాయి. ఇలా కావాలి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ట్రెండ్ కాబట్టి ట్రెండ్ బట్టి ఫాలో అవుతూ ఉంటారు, ఇలా వేసుకోవాలని. ఓకే, చూడండి, ఇది కూడా పావించి గ్యాప్ ఉంచాం కదా, ఇలా కట్ చేసేయండి. కోరా పీస్ ఎప్పుడైనా కట్ చేసేయండి, ఏం ఉంచొద్దు కోరా పీస్ మాత్రం. చూడండి, ఇది కూడా ఇలా తీసేయాలి నెక్క పార్ట్ కూడా. ఓకే, ఇక్కడ కాట్ పెట్టండి, చంకలో కాట్ పెట్టాలి. వీల్ మార్క్ చేయండి. చంకలో స్టిచ్ ఇక్కడే పడాలని తెలుస్తుంది వీల్ మార్క్ చేసుకుంటే మనం. ఓకే, ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇది ఫోల్డ్ చేసి చూడండి, ఇలా ఫోల్డ్ చేసి కాట్ పెట్టండి. ఇక్కడికి డాట్స్ వేయాలి. డాట్స్ వచ్చేసరికి నాలుగు ఇంచులు వేస్తే సరిపోతుంది అనమాట. అటు హాఫ్ ఇంచి, ఇటు half inch, one inch dots వేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్. ఓకే, చూడండి, డబుల్ లేయర్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి. ఫోర్ లేయర్స్ ఉండాలి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, ఫోర్ లేయర్స్ ఉండాలి. చూసుకోవాలి, ఇవన్నీ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి చెక్ చేసుకునే ముందు ఒకసారి కట్ చేసేయండి. ఓకే, అప్పుడు క్లియర్ అవుతుంది మనకి.
ఓకేనా? ఫోర్ లేయర్స్ సమానంగా ఉన్నాయి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి టెన్, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. పైన హాఫ్ ఇంచి, కింద హాఫ్ ఇంచ్ అంటే లెవెన్ మార్క్ చేయండి, పదకొండు మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి త్రీ మార్క్ చేయండి, చిన్న సైజు కాబట్టి. ఓకేనా? మళ్ళీ కొంచెం దూరంలో పదకొండు మార్క్ చేయండి, ఆర్మ్ డౌన్ త్రీ మార్క్ చేయండి. ఇలాగే టేప్ పెట్టుకోవాలి, త్రీ మార్క్ చేయడం ఈజీ అవుతుంది. దీన్నే క్యాప్ హైట్ అంటాం. ఓకేనా? చంక భాగం మనకి ఎక్కడుందో కరెక్ట్గా హ్యాండ్కి టచ్ అవుతుందో అక్కడ దాన్ని క్యాప్ హైట్ అంటాం. ఓకే చూడండి, ఇలా టూ లైన్స్ డ్రా చేసిన తర్వాత arm hole six and half చూడండి, కార్నర్లో ఇట్లా ఈ విధంగా ఇట్లా టేప్ పెట్టేది కూడా ఇలాగే పెట్టాలి. చూడండి, వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి నాలుగు పావు, నాలుగు పావు మార్క్ చేయండి. ఎండింగ్ పాయింట్ ఏదైతే ఉందో అదే హ్యాండ్ లూజ్. మళ్ళీ ఎక్కడ పెట్టాలని డౌట్ వస్తుంది. హ్యాండ్ ఎండింగ్ పాయింట్ ఏదైతే ఉందో అదే హ్యాండ్ లూజ్. ఓకేనా? చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఒకటి పావు మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని దీనికి టచ్ అయ్యేటట్టు చూడండి, దీనికి టచ్ అయ్యేటట్టు ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేయండి. మనకు ఎవరు చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు మనమే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఇంకోటి ఆల్టర్నేటివ్ మనకు తెలియాలి, ఎలా చెక్ చేసుకోవాలో తెలియాలి, ఇది కరెక్టా కాదని. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా చూసుకుంటే ఆరున్నర రావాలి, వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తే సరిపోతుంది అనమాట హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు. కొంతమందికి ఏంటంటే ఎక్కువ వచ్చేస్తుందండి అంటున్నారు. ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ముందే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోండి, ఇలా ఇది కరెక్ట్. ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నానంటే పఫ్ హ్యాండ్ అంటున్నాం. పఫ్ అనేసరికి చూడండి కొంచెం పెద్దగానే ఇలా రెండున్నర ఇంచులు లేదా మూడు ఇంచులు మన ఇష్టం, మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి పెట్టుకోవచ్చు. నేను రెండున్నర ఇంచులు పైకి మార్క్ చేస్తున్నాను. చూడండి, రెండున్నర ఇంచులు పైకి, ఇటు కూడా రెండున్నర ఇంచులు, అంటే స్క్వేర్ బాక్స్ అనమాట. ఇలా ఒక బాక్స్ లాగా కొట్టేసేయండి రెండున్నర ఇంచులు. లేదు పైకి రెండున్నర పెట్టి ఇటు మూడు పెట్టకూడదా, ఇటు మూడు పెట్టి ఇటు రెండున్నర పెట్టకూడదా అని డౌట్ రావచ్చు. ఎట్లయినా పెట్టొచ్చండి, మన క్లాత్ ఉన్నదాన్ని బట్టి. ఓకే చూడండి, ఇలా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా పెట్టాలి. ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా పెట్టాలి. ఓకేనా? ఇది ఓకే, మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం. ఇది కూడా యాస్టీస్గా కట్ చేసేయండి. చాలా ఈజీగా I neck కానీ, బోట్ నెక్ కానీ, కాలర్ నెక్ కానీ, మోడలే కానీ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన ఫుల్ షోల్డర్ తెలియకపోయినా నార్మల్ బ్లౌజ్ని బట్టి, చెస్ట్ని బట్టి షోల్డర్ ఎలా తీసుకోవాలో క్లియర్గా మనకు తెలుస్తుందండి. పెద్ద కష్టపడ అవసరం లేదు. ఓకేనా? ఫార్ములాస్ అన్నీ గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మన బ్లౌజులు, మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, రావట్లేదు రావట్లేదు అంటున్నారు, కొంచెం కొంచెం చూస్తే రాదండి. ఫాలో అవుతున్నాం అంటే ఒకళ్ళని ఫాలో అవ్వాలి, రోజు వీడియోస్ చూడాలి, అంతేగాని వచ్చిందిలే అని చెప్పి స్కిప్ చేయడం అలా చేస్తే ఏదో ఒకటి మిస్ అవుతాం. ఓకే చూడండి, ఇక్కడ సెంటర్లో కార్డ్ పెట్టిన ఇక్కడ నుంచి ప్రిల్ పెట్టాలని అర్థం. ఓకే, లోతు తీసేటప్పుడు నేను ఎప్పుడైనా కార్డ్ పెట్టిన దగ్గర నుంచి ప్రిల్ పెట్టేసిన తర్వాత రెండు హ్యాండ్స్కి లోతు తీస్తానండి, ఇప్పుడు తీయను. ఓకేనా? ఇది ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడే అని అర్థం. చూడండి, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకే, ఇప్పుడు ప్రిన్సెస్ కట్ తీసుకోవాలి.
చూడండి, ఇప్పుడు క్లోజ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. చూడండి, ఇలా వేయాలి. ఇలా వేసేసి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని దీనికి సమానంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా సమానంగా మార్క్ చేసుకోండి. ఒక్క పావించి బయటకు ఉంచండి, ఎందుకంటే మనం బయటకు ఉక్సులు పట్టి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది బయటకు పెట్టేసేయాలి. ఓకేనా? ఇలా బయటకు పెట్టేసి ఇలా సైడ్కి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, కింద ఎంతవరకు ఉందో మన క్లాత్ అంత సరిపోద్ది. ఈ పెద్ద సైజు చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ దించుతాం, అది తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకోం. చూడండి, ఇలా మార్క్ చేసేయండి. ఇది కూడా ఇది కూడా యాస్టీజ్కి ఇది ఎలా ఉందో అలా మార్క్ చేయండి. ఒకసారి డౌట్ వస్తే చూడండి ఎంత ఉంది, మూడు ఉంది. ఓకేనా? ఇలా మూడు ఉంది. ఇప్పుడు మనం ఆరు తీసాం కదా, పావు తక్కువ మూడు అంటే మూడు పావు. ఇది ఇలా చూడండి, ఇలా ఉంది. ఓకే, ఇది ఎలా ఉందో యాస్టీజ్గా అలా తీసేయండి. చంకలో వీల్ మార్క్ చేసుకోవాలి. చంకలో వీల్ మార్క్ చేయండి, ఎందుకంటే లోతు తీసుకోవాలి కదా, వీల్ మార్క్ చేయాలి. ఓకే, వీల్ మార్క్ చేసేసి ఇది ఎలా ఉందో అలా తీసేయండి. ఓకే, ఇది సంకలో కూడా యాస్టీజ్గా కట్ చేసేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు నెక్ నెక్ వచ్చేసరికి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సిక్స్, స్టార్ నెక్. ఓకేనా? స్టార్ నెక్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరు. ఓకేనా? ఆరు మార్క్ చేయండి. ఇక్కడ ఎంత ఉందో చూసి అంతే మార్క్ చేయండి. ఇక్కడ మూడు ఉంది చూడండి, ఇక్కడ కూడా మూడు మార్క్ చేయండి. ఓకే, ఒక లైన్ డ్రా చేయండి. ఫ్రంట్ స్టార్ నెక్ అంటే చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మన ఇష్టం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. స్టార్ నెక్ బాగుంటుంది కరువు తిరిగి. ఇప్పుడు ఫ్రంట్ మార్క్ ఎలా చేయాలి? చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ థర్టీ అంటే ఒక పార్ట్ ఎంత, చెస్ట్ ముప్పై అంటే ఒక పార్ట్ వచ్చేసరికి ఏడున్నర, అంతేనా? ఏడున్నరకు వన్ ఇంచ్ కలపండి, ఎనిమిదిన్నర మార్క్ చేయండి. ఓకే, ఇది ఎపెక్స్ పాయింట్ అంటాం. ఓకేనా? ఏపెక్స్ పాయింట్ ఏంటంటే ఇంకోటి చెప్తున్నాను చూడండి, ఈ అమ్మాయి కొంచెం హైట్గానే ఉంటుంది, అలాంటప్పుడు ఆ ఎపెక్స్ పాయింట్ ఇంకొక హాఫ్ ఇంచ్ దించండి. ఓకేనా? నైన్ మార్క్ చేయండి. ఇది చెస్ట్ థర్టీ అంటే మూడు మార్క్ చేయండి. చూడండి, చెస్ట్ థర్టీ అంటే మూడు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ప్లస్ మార్క్ చేయండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఇక్కడ chest thirty divided by twenty four వేస్తే మనకు వన్ పాయింట్ టూ సంథింగ్ వస్తుంది, వన్ పాయింట్ ఫోర్. ఓకేనా? ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు చెస్ట్ అంటే చెస్ట్లో పదో భాగం అంటున్నాం, ఇది మూడు పెట్టాం. ఓకేనా? ఇప్పుడు మూడు పెట్టి దీనికి హాఫ్ ఇంచ్ తగ్గించి ఇక్కడ రెండున్నర పెట్టాం. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాలనేది మెయిన్ అనమాట. Chest divided by twenty four వేస్తే మనకు వన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. Thirty divided by twenty four, one point two five one point two five ఎంత, అంటే ఇక్కడ పన్నెండో భాగం అంటాం, అంటే two point five. Two point ఫైవ్కి మనం రెండు ఇంచులు మార్క్ చేయండి, ఒక హాఫ్ ఇంచ్ లెస్ చేయండి, ఎందుకంటే ఇటు పావు స్టిచ్ చేస్తాం ఇటు పావు చేస్తాం కాబట్టి. ఓకేనా? పైకి వచ్చేసరికి ఒక రెండున్నర మార్క్ చేయండి. ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. పైకి ఒక రెండున్నర మార్క్ చేయండి. చూడండి, ఇలా సమా ఇలా లైన్ డ్రా చేయండి, క్రాస్గా వస్తుంది. ఇది కూడా లైన్ డ్రా చేయండి. ఓకే, ఆర్మ్ హోల్స్ తీసుకుని చంకలోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి కదా, ఒక హాఫ్ ఇంచు లోతు తీయండి. ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓకే, లోతు తీసిన తర్వాత చూడండి, దీన్ని ఇలా చిన్నగా కరువు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్. ఈ ప్లేస్ తీసేసి రెండు స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ పీస్ తీసేసి ఇలా వస్తుంది. ఒకసారి చెక్ చేద్దాం. నడుము సైజు వచ్చేసరికి ఎంత, ఇరవై మూడు. ఇరవై మూడు అంటే పావు తక్కువ మూడు ఆరేనా, సారీ పావు తక్కువ ఆరే. ఒకసారి మార్క్ చేయండి. ఇలా స్టిచ్ చేసినప్పుడు ఇలా పోతుంది. ఇప్పుడు రెండు పావు, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ రెండు పావును మార్క్ చేయండి, అంటే పావు తక్కువ ఆరు. మనకు వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉందా లేదా చూసుకోవాలి. ఉంది, వెరీ గుడ్, సరిపోతుంది. ఓకే, దీని మీదే కట్ చేసేయాలి, మార్కింగ్ మీదే. ఓకేనా? ఇలా ఈజీగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అమౌంట్ కూడా ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు ఇలా మోడల్ చేయడం వల్ల. ఇప్పుడు షేప్ బెల్ట్ నార్మల్ అనేసరికి వేరే అనమాట. ప్రిన్సెస్ కట్ ఇట్లా హై నెక్ అనేసరికి కొంచెం బాగుంటుంది, కొత్త మోడల్గా కూడా ఉంటుంది అనమాట. ఈ విధంగా చూడండి, ఇది ఇలా కట్ చేసేయాలి. ఓకే, ఇప్పుడు ఈ పీస్ తీసేయండి. ఇది ఎలా కట్ చేయాలి, కట్ చేయకుండా అంటించేసిన తర్వాత కుట్టొచ్చు అని అడుగుతున్నారు. అప్పటికంటే ఇలా తీసేసి కట్ చే తీసేసిన తర్వాత స్టిచ్ చేయడమే ఈజీగా ఉంటుంది అనమాట. అలా కంటే, ఎందుకంటే మళ్ళీ అంటించేసి మనం ఇటు ఇటు కుట్టినప్పుడు మళ్ళీ విడిపోతూ ఉంటుంది, రిస్క్ అవుతుంది. ఓకే, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. ఒకసారి ట్రై చేయండి. అనుకున్నప్పుడు మీకు చేయాలనిపించినప్పుడు చేయండి. ఒకవేళ బాగాలేదు అనుకుంటే కానీ తీసేయండి. అలా కాకుండా మామూలుగా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఓకే, చూడండి ఇది ఎలా. ఓకేనా, ఇలా కట్ చేసేయాలి. ఇది into mark wrong side into mark పెట్టేసేయండి. ఓకే, ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసి చూస్తే ఎక్కువ తక్కువ వస్తుందో చూడాలి. కొంచెం చూడండి, ఒక పావు ఇంచు చిన్న గీత వారు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా సన్నగా ఇక్కడ నుంచి ఇలా తీసేయండి, ఎందుకంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇదండి princess cut blouse cutting thirty size. ఓకేనా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.